జై శ్రీరామ్ అండి. ముందుగా నేను మీ అక్షరాని. అయితే ఈరోజు ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఒక మంచి విషయం గురించి మాట్లాడుకొని ఆ తర్వాత మనం ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఆ విషయం ఏంటంటే, ఇంట్లో సమస్యలు తగ్గి మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ చిన్న పరిష్కారం తెలుసుకోవాల్సిందే. గురువారం అలాగే శుక్రవారం ఏదైనా ఒకరోజు సూర్యోదయానికి ఒక గంట లోపుగా చేయవలసిన పని ఏంటంటే, ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో ఒక చిన్న బెల్లం గడ్డ, పిడికెడు ఉప్పు, పిడికెడు గోధుమలు వేసి ఆ ఎర్రని వస్త్రాన్ని మూటగా కట్టి ఇంట్లో దక్షిణం వైపున పైన కట్టేయండి. అలా చేయడం వల్ల మనసుకి ప్రశాంతం కలగడమే కాకుండా హృదయంలో కూడా సమస్యలు, ఇబ్బందులు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. అలాగే ప్రతిరోజు ఇంటిని నీటితో తుడిచేటప్పుడు కొద్దిగా ఉప్పుని వేసి తుడవడం వల్ల ఇంట్లో సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ కూడా రాకుండా ఉంటుంది. ఈ విషయం అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇక మ్యారేజ్ ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, అబ్బాయి పేరు హను కుమార్. వీళ్ళది బ్రాహ్మణ శాఖలో వైదికి వెలనాట్లు. వీళ్ళది కశ్యపస గోత్రం అండి. ఇక అబ్బాయి పుష్యమి నక్షత్రం, హైట్ వచ్చేసి 5 feet 10 inches ఉంటాడు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 26/7/1987. హను కుమార్ MBA చదువుకొని ప్రోగ్రామ్ మేనేజర్గా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ బెంగళూరులో పనిచేస్తున్నాడు. సంవత్సరానికి ఆదాయం వచ్చేసి 8 lakhs ఉంటుంది. సో ఈ ప్రొఫైల్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మీ వివరాలు ఫొటోస్తో సహా మా వాట్సాప్ నెంబర్ 8886088973కి పంపించేయండి. ఈ సంబంధం మీకోసమే. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం jyothimatrimony.comలో రిజిస్టర్ చేసుకోండి. అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం hindumatrimony.netలో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.